హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
మేమైతే బాగున్నాము. మేము ప్రజెంట్ ఇక్కడ వచ్చేసి మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. శ్రీవారి వెంట శ్రీమతి రేణు వేణు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాము. అయితే నేను నిన్న అంటే మా యాక్చువల్గా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, అంటే మీరు ఫస్ట్ అనుకోవచ్చు అన్న వాళ్ళ అలాంటి పెట్టినప్పుడు మీరు పట్టించుకోవద్దు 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 అంటారు కాబట్టి అది బ్యాడ్ కామెంట్ అని అనను, కానీ బ్యాడ్ కామెంట్ ఏం కాదు. కాకపోతే మా గురించి ఎలా అనుకుంటున్నారు ఏంటి అనేది నేను వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. అంటే ఆల్రెడీ చాలాసార్లు చాలామందికి తెలుసు, అయినా కానీ అంటే ఈ లాస్ట్ ఒక వీడియోలో అసలుకి దారుణంగా అంటే చాలా చాలాసార్లు చాలామంది అన్నారనమాట. నేను దాని గురించి ఒకసారి మీకు జస్ట్ క్లారిటీ ఇస్తాను అంతే. అది ఏంటంటే నేను మొన్న ఖమ్మం వెళ్ళాం కదా, ఈ చందు వాళ్ళ మామ వాళ్ళు ఎల్లమ్మ పెట్టుకుంటా అంటే వీళ్ళు వెళ్ళారు. ఉమా కూడా రావాల్సింది, కాకపోతే ఆమెకి కొంచెం ఒంట్లో బాగాలేక అరుణాచలం పోయి వచ్చిన తర్వాత కాళ్ళకి బొబ్బలు అవి వచ్చినాయి. నడిచినాం కదా గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత చేత కావట్లేదని చెప్పేసి రాలేదు. ఇంకా పిల్లలు ఎవరు రాలేదు, నేను వెళ్ళా. ఇక నేను వెళ్ళా కాబట్టి మా కారులో వెళ్ళాము. నాకు అలాగే ఖమ్మంలో మా ల్యాండ్ గురించి కూడా, నా భూమి గురించి కూడా చిన్న అంటే పని ఉంటే కూడా నేను అట్లే కలిసి వస్తాను, నేను కూడా వెళ్ళా. అలాగే వీళ్ళ ఫంక్షన్ వీళ్ళ మామయ్య వాళ్ళు కూడా మమ్మల్ని పిలిచారు. కాకపోతే ఇంకా నేను ఒక్కడిని వెళ్ళా. దానికి మా కార్ తీసుకొని వెళ్ళాం, ఎందుకంటే మా సిఎన్జి మాది కొంచెం అని చెప్పేసి మేము ముందే చెప్పినాం. మన సిఎన్జి ఎందుకు తీసుకున్నాం అంటే మనం ఎటైనా వెళ్ళడానికి టూర్స్కి వాటికి వెళ్ళినా కొంచెం తక్కువ ఖర్చుతో వెళ్తామని చెప్పేసి మేము సిఎన్జితో తీసుకున్నాము. చాలామందికి చెప్పాను వీడియోలో. కాకపోతే ఏమన్నారంటే నిన్ను చాలా యూజ్ చేసుకుంటున్నారు, నిన్ను అంటే చాలామంది బాబు అనను కూడా అన్నది వచ్చేటప్పుడు చాలా జోక్ చేసింది అనమాట. అదే మధు మామ నువ్వు నాన్న మీ చెయ్యండి, మీ చెయ్యి మధు మధు మీ చెయ్యండి అది ఇదని. అంటే ఏంటంటే చాలామంది అనుకుంటున్నారు ఏదో వాడుకుంటున్నారు, చందు వాళ్ళు మిమ్మల్ని వాడుకుంటారు. అదే ఇంకొకరు పెద్ద కారు ఎందుకు కొనమన్నారంటే వాళ్ళు కూడా యూజ్ చేసుకోవడానికే. వాళ్ళకే కారు ఉంది, వాళ్ళు నలుగురు పోవాలంటే వాళ్ళు వాళ్ళ కార్లు వెళ్ళిపోవచ్చు, డ్రైవర్ కూడా ఉన్నాడు, డ్రైవర్ని కూడా పెట్టుకున్నారు.
డ్రైవర్ కూడా ఉన్నాడు,
అయినా సరే ఎందుకు ఇంకా అయినా ఒకవేళ లేదు ఒక డ్రైవర్ లేడు, ఎవరు లేరు తోలడానికి, వాడు డ్రైవింగ్ రాదు, ఒక కార్ తీసుకున్నప్పటి నుంచి తెలుసు, నేను నడుపుతానని తెలిసే మేము ఫస్ట్లో మేము కార్ తీసుకున్నాము 5 years 6 years back. అయినా సరే వాడు నా ఫ్రెండు, నేను వాడిని తీసుకెళ్తా తీసుకొస్తా, ఎక్కడికైనా వెళ్తాము దింపుతాము, కావాలంటే ఏది అవసరం వచ్చినా ఏది ఉన్నా నాకు వాడు వాడికి నేను ఉంటాము. దానికి కూడా మీరు వాడుకోవడానికే యూజ్ చేసుకోవడానికే మిమ్మల్ని యూజ్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని వాడుకుంటున్నారు. వాళ్ళని తీసుకురావడానికే వెళ్ళావా లేకపోతే వాళ్ళని దింపడానికే వెళ్ళావా? అసలు అయినా అట్లా వెళ్ళలేదు, సరే అయినా సరే వెళ్తా. అయితే ఏంటి ఫ్రెండ్స్ అన్నాక ఒకరికొకరు హెల్ప్ చేసుకోరా, ఒకరికొకరు అవ్వరా? ఏం అంటే ఒకరికొకరికి చేసుకోవడానికి అదే కదా ఫ్రెండ్షిప్ అంటే. ఇంకా అంటే వాళ్ళు దింపడానికి వెళ్తే, ఎక్కించడానికి వెళ్తే దానికి ఏమన్నా వాడుకోవటం అంటారు దాన్ని. నాకైతే అట్లా ఏమి ఉండదు. మేము మాలో మాకు అట్లా భేదాలు అయితే ఏమి ఉండవు. ఎందుకంటే మేము ఫ్రెండ్స్ కంటే ఎక్కువ ఉంటాం. ఇంకా నాకు ఏదైనా కావాలన్నా వాడు వస్తాడు, వాడికి ఏదైనా కావాలన్నా నేను వస్తా. దానికి మీరు అనవసరంగా అంటే ఎక్కువ ఊహించుకొని, అంటే అలా పెట్టిన వాళ్ళే చెప్తున్నాను, ఎక్కువ ఊహించుకొని.
ఒకటండి, మాకు స్వార్థం అనేది ఫస్ట్ నుంచి లేదు. ఇంకోటి ఏంటంటే వాడు ఏది కొనాలన్నా నన్ను అడుగుతాడు, నేను ఏది కొనాలన్నా వాడిని అడుగుతాము.
ఎస్,
ఇంకోటి నాకు మేము అలా అనుకున్న వాళ్ళైతే దీవెన వాళ్ళని నేను ఎందుకు ఎంకరేజ్ చేస్తా చిన్నప్పటి నుంచి, యోధా వాళ్ళతో పాటు నేను ఎందుకు ఎంకరేజ్ చేస్తాను? ఎందుకంటే నాకు ఇప్పుడు మేము ఇంత మంచిగా చక్కగా ఉంటున్నాం అంటే దేవుడి దయ వల్ల మేము స్వార్థం అనేది లేకుండా ఉండడం కోసమే ఉంటున్నాము. స్వార్థం అంటే మా మధ్య ఫ్యామిలీ, ఎవరికి వాళ్ళకి స్వార్థం ఉంటుంది. కానీ ఇప్పుడు నా కారు వాళ్ళ కారు మాకు అట్లా ఎప్పుడు లేదండి. మా కోసమని మీరు ఎక్కువగా ఆలోచించి వాడుకున్న అంటే మీకు జీవితంలో మీకు అలా జరుగుండొచ్చు, అందరు ఫ్రెండ్స్ ఒకేలాగా ఉంటారని కాదు, కానీ మీకు అలా ఏమైనా జరుగుండొచ్చు.
అసలు ఎప్పుడు
బట్ మీ మధు కానీ, నేను కానీ, సునీత కానీ మేమందరం ఒకే మాట. ఈ మా ఇన్ని సంవత్సరాల యూట్యూబ్ జర్నీలో మీరు చూసి గమనించినట్టయితే తెలుస్తుందండి మేము ఎప్పటి నుంచి ఇలా ఉన్నాము ఏంటి అనేది. సో మా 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 ఇద్దరి మధ్య కానీ మా కుటుంబాల మధ్య కానీ ఈ రోజు వరకు కూడా ఒక్క డిస్టర్బెన్స్ కూడా రాలేదు, రాదు కూడా ఇన్ ఫ్యూచర్లో కూడా రాదని అంటున్నాను నేను.
ఎందుకు రాదంటే నీది నాది అని ఉండదు ఇక్కడ. అది ఆ ఒక్కటి లేకపోతే ఏమి ఉండదు. ఇంకా అది ఉంటే ఎన్నైనా వస్తాయి.
అంతే.
నీది నాది
మేము ఇప్పుడు నా చిన్న మధుగాడు నా కారు 100 సార్లు ఎన్నోసార్లు ఇష్టం వచ్చినప్పుడు తీసుకెళ్ళిపోయేవాడు, వాడి దగ్గరే ఉండేది ఎక్కువ, తీసుకెళ్ళిపోయేవాడు.
అసలు నా దగ్గరే ఉండేది కదా అమ్మలోను.
అప్పుడు కూడా కొంతమంది మధుకి మీరు డ్రైవింగ్ నేర్చుకోండి, మధు ఎందుకు, మధు ఎందుకు అన్నారు. అలా వద్దండి. ఎందుకు నాకు ప్రతిదీ మనం ప్రతిదీ నెగిటివ్గా నెగిటివ్గా ఆలోచించుకుంటే నెగిటివ్గానే ఉంటుంది. సో కాబట్టి మా కారు మీ ఫ్రెండ్షిప్లు ఎలా ఉన్నాయో, మీ రిలేషన్స్ ఎలా ఉన్నాయో నాకు తెలియదు, కానీ మా వరకు మేమైతే ఎప్పుడు మంచిగానే ఉన్నాం.
ఇప్పుడు ఇంట్లో వాళ్ళము బయటకు వెళ్తాము, ఇంట్లో వాళ్ళని తీసుకొని వెళ్తాము, మనందరం కలిసి మీ ఇంట్లో వాళ్ళు వెళ్తాము. అట్లా అని చెప్పేసి మీరు ఇంట్లో వాళ్ళకి మీ డ్రైవరు మీరు తీసుకుంటున్నారు అంటారా? అట్లా ఉండదు కదా.
డ్రైవర్ అయినా కానీ డ్రైవర్ పని తప్పు కాదు కదండి. డ్రైవర్ పని తప్ప, డ్రైవర్ పని తప్పు కాదు, డ్రైవర్ అనడం తప్పు కాదు.
తక్కువ చూడకండి ఇప్పుడే.
ఏ పనైనా సరే అవసరం ఉంటేనే మనం పిలుస్తాం, వాళ్ళు చేస్తారు.
అంతే.
కాబట్టి మనం పిలిచాం కాబట్టి వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి వచ్చి కాబట్టి మనం చేయించుకుంటున్నాం. సో ఇది రెండింటి మీద నిలబడి ఉంటుంది తప్ప ఒకళ్ళు ఎక్కువ కాదు, ఒకళ్ళు తక్కువ కాదు. ఏ సంస్థ అయినా నడవాలంటే చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు వర్కర్స్ అందరూ ఉండాలి. ఎవరి పని తక్కువ కాదు, ఎవరి పని ఎక్కువ కాదు. ఇంకో విషయం చెప్తున్నానండి, రేపు వీడికి ఆపద వచ్చినా మంచి వచ్చినా చెడు వచ్చినా వీడు నాకేదన్నా మంచి చెడు వచ్చినా వీడు నేను మాకు మేమే ఖచ్చితంగా ఇప్పటి వరకు ఉన్నామండి. నేను ఎవరిని ఏమీ సలహా తీసుకోను. నా సలహా తీసుకుంటే వీడు, వీడి సలహా తీసుకుంటే నేను, మా ఫ్యామిలీ వరకు డిసైడ్ అవుతా. ఇప్పుడు మాకు బాగా నచ్చి మాకు దగ్గరైన ఫ్యామిలీ ఏదైనా ఉందంటే మా వేణుగారు వాళ్ళు. సో అందుకని చెప్పేసి వాళ్ళతో మేము మాకు మా దగ్గర మూడో ఫ్యామిలీ కలిసి కంటిన్యూస్గా చేయటం, ఒకరోజు నిద్ర చేయడం అంటే వీళ్ళింట్లోనే.
<laughs> ఫస్ట్ టైం అది
సో అది అదనమాట అండి. దయచేసి తప్పుగా అనుకోకండి. అలాగే మోసం చేసే వాళ్ళు మీ దాని లైఫ్లో ఏమైనా జరుగుండొచ్చు, కానీ మేమైతే మాకైతే మంచిగానే ఉన్నాము.
ఆ! ఉండొచ్చు. అయ్యుండొచ్చు.
సో ఇంకోటి ఏంటంటే అన్నీ నెగిటివ్గా ఆలోచించద్దు. ఏ వీడియో పెట్టినా దాని కింద నెగిటివ్నెస్గా ఆలోచించకండి. ఎందుకంటే మా వీడియో చూసేది 10 minutes 8 minutes. మీరు ఆ 10 minutes 8 minutes కూడా మీరు ప్రశాంతంగా చూసుకుంటే బెటర్.
ఇంకోటి ఏంది, అంటే ఈ మా వీడియోస్‌లో షార్ట్ వీడియోలో ఒక షార్ట్ వీడియో ఉంది. చందు యోధాకి ఇట్లా మేకప్ ఏసే వీడియో శ్రీదేవి డ్రామా కంపెనీలో. దాని కింద కూడా ఈ అమ్మాయిని ఫోర్స్‌గా చేపిస్తారు. వీళ్ళకి ఇంకా అంటే సినిమాలో తీసుకెళ్ళి డబ్బులు సంపాదించాలని అమ్మాయికి ఇబ్బంది పెడతారు. అమ్మాయికి నచ్చిందో నచ్చలేదో అదే ఫోర్స్. ఇప్పుడు చదివిస్తాము. చదువు వాళ్ళకి ఎవరికి పిల్లలకి ఇష్టం ఉండదు.
అందుకే చదువులో తనకు వచ్చిన మార్కులే సమాధానం చెప్పాయి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే అండి, ఇప్పుడు ఇంట్లో ఎప్పుడు చూడు బయటికి వెళ్ళిపోయి ఏదో 24 గంటలు పనిచేసి పెళ్ళం పిల్లల్ని సరిగ్గా పట్టించుకోకుండా, వాళ్ళ ఇష్టాన్ని గౌరవించుకోకుండా, వాళ్ళ జీవితం ఏదో నేను నా పిల్లల కోసమే కష్టపడుతున్నాను బిల్డప్ ఇవ్వడం అయితే నాకు చేత కాదు.
అహా! అట్లా కాదు.
నా పిల్లల ఇష్టాలకు మించింది మాకు ఏది అవసరం లేదు.
లేదు.
మీ ఎవ్వరు ఏమనుకున్నా మాకైతే ఫరక్ పడదు. మా పిల్లల ఆనందమే మాకు ముఖ్యం. మేము చేసినంత ఆనందంగా, మేమున్నంత ఇదిగా ఒక్కరోజు ఉన్నా చాలా అనిపిస్తుంది ఒక్కొక్కరికి.
చాలా మంది చెప్పారు మాకు.
మా ఇష్టం వచ్చినట్టు మా పిల్లలు ఇష్టం వచ్చింది తింటారు, ఇష్టం వచ్చినట్టు ఉంటారు. ఇవాళ స్కూల్కి వెళ్ళాలంటే వెళ్తారు, ఇవాళ షూటింగ్కి వెళ్ళాలంటే వెళ్తారు, ఇవాళ ఆడుకోవాలంటే వెళ్తారు. ఆ ఫ్రీడమ్ మా పిల్లలకి మేము ఇవ్వగలిగాం.
మేమిచ్చాం.
సో రేపటి రోజున కూడా ఇప్పుడు యూట్యూబ్లో మీరు 10 నిమిషాలు వీడియో చూస్తే ఇష్టం వచ్చింది అంటే ఒక్కటండి, మమ్మల్ని మా ఫ్యామిలీని మమ్మల్ని అభిమానించే ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను నేను.
ఎప్పుడైనా సరే ఎప్పుడు.
ఎందుకంటే మీరు కూడా మీ పిల్లల ఇష్టాన్ని గౌరవించండి.
యెస్.
పిల్లలకు కూడా కొన్ని ఇష్టాలు ఉంటాయి, ఆ ఇష్టాలని గౌరవించాలి. అర్థం చేసుకోగలిగితే మన ఫ్యామిలీ చాలా ఆనందంగా ఉంటుంది. భార్యకి ఇష్టాలు ఉంటాయి, పిల్లలకి ఇష్టాలు ఉంటాయి.
హ్యాపీగా ఉంటారు.
ఓకేనండి. మేము మా లైఫ్ని అయితే చాలా ఎంజాయ్ చేస్తామండి. ఫ్యామిలీని అందరం ఒక దగ్గర చేరుతాం, ఎంజాయ్ చేస్తాం, అటు వెళ్తాం ఇటు వెళ్తాం, చాలా బాగా ఎంజాయ్ చేస్తాం.
టైం ఉన్నప్పుడు టైం స్పెండ్ చేస్తాం.
సో అందులో ఇక వేరే వాళ్ళ గురించి మాకు అనవసరం. ఇంకో విషయం, బలవంతంగా చేస్తే నేను షూటింగ్ పంపించగలను కానీ కెమెరా ముందు యాక్టింగ్లు రావండి.
అదే అంటున్నా. నేను అదే అంటున్నా.
ఓకేనా?
ఇప్పుడు బలవంతంగా చేపిచ్చి అసలు కాదు, ఏదైనా మనం ఇప్పుడు చదువు స్కూలుకి పంపించినప్పుడు కూడా పిల్లలు ఎళ్ళరు. వాళ్ళకి ఇష్టం ఉన్నాయి ఎళ్తారు. అంటే చదివిస్తే బలవంతమా?
అది వాళ్ళకి తెలియక, అంటే వాళ్ళకి ఏంటంటే మూర్ఖులండి, మూర్ఖత్వంగా ఆలోచిస్తారు కొందరు. అంటే వాళ్ళకి ఏం రాదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని సరిగ్గా మాట్లాడరు, ఇంట్లో వాళ్ళతో డీలింగ్స్ ఉంటారు, పిల్లలతో క్లోజ్ ఉన్నా వీడు ఇంత ఇదిగా ఉంటాడు ఏంటి అనుకుంటారు.
<chuckles>
పిల్లలతో మంచిగా చెప్తున్నా ఈడేంటో పిల్లలతో ఇట్లుంటాడు, వాళ్ళు ఏంటో నేను పెద్ద ఇది అనుకుంటారు కొందరు. బట్ మేము అలా కాదు. నా పిల్లలకి నేను ఎప్పుడు వాళ్ళు ఏది అనుకుంటే అదే, that's it.
కాదు. ఇంకొకటి
మా నాన్న ఎలా నాకు ఎలా చూసుకున్నాడో, నేను సినిమా ఫీల్డ్ అంటే ఎలా నన్ను వదిలేశాడో, నేను అలాగే నా పిల్లలు ఏదంటే అది.
అహా! అట్లా కాదు. పిల్లల ఇష్టాల్ని, పిల్లల టాలెంట్‌ని గుర్తించి చేపిచ్చడమే ఇప్పుడు పెద్ద టాస్క్ మామూలుగా. చాలామందున్నారు. పిల్లల టాలెంట్ చాలామందున్నారు. కానీ ఇంట్లో నుంచి సపోర్ట్ లేకో, లేకపోతే పేరెంట్స్ కుదరకో, ఇష్టం లేకో, వాళ్ళ అమ్మమ్మలకో, వాళ్ళ నానమ్మలకి ఇష్టం లేకో చాలామంది కూడా ఇంట్లోనే ఉన్నారు. ఇంకా చాలామంది రాలేదు. అలా గుర్తించి మేము ఎంకరేజ్ చేసే వాళ్ళే చాలా తక్కువ మంది. దాంట్లో కూడా మీరు ఇట్లా వచ్చేసి మీరు ఇలా చేస్తారు, అలా చేస్తారు అని.
నా వైడి, అవును నేను ఏం చేస్తా, వైడిటీవీ ట్రెండింగ్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది నాది, దాంట్లో చూడండి. నా ఛానల్లో అందరు కొత్త వాళ్ళకి నేను అవకాశం ఇచ్చాను.
యాక్టింగ్. వాళ్ళందరినీ ఫోర్స్కి గుంజామండి. సో ఇక అవన్నీ నా మాటలు.
ఓకే. ఇదనమాట.
ఓకేనా?
ఓకే. జస్ట్ మీకు చెప్పాలనిపించింది. మొన్న నుంచి నేను చూస్తూ ఉన్న కామెంట్స్, అందుకని చెప్పేసి మాకు ఏమీ లేదు, మేము మంచిగా ఉంటాము.
మధు మీద జాలి పడే వాళ్ళు ఈఎంఐ పంపించండి కార్కి.
<laughs>
మధుని మీరు కూడా ఈఎంఐలు కట్టి వాడుకోండి.
ఎందుకంటే నీది నాది అనేది లేదు, అందుకని చెప్పేసి మేము అట్లా ఉంటాము. అది వచ్చినప్పుడే గొడవలు వస్తాయి. ఓకే, ఇదనమాట. Thank you.
Bye అండి, thank you.
మాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, మా ఛానల్ ఎవరైతే మీరు డైలీ చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you, బాయ్.
Bye అండి.